Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దిన మూలవాక్యముగా ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 20వ వచన భాగాన్ని చదువుకుందాం. ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదము. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివిన లేఖన భాగములో ఓ చక్కటి విషయాన్ని మనం చూడగలుగుతున్నాం. ఏమిటి ఆ చక్కటి విషయం అంటే ప్రియులారా, నేను తలుపు తట్టినప్పుడు ఎవడైనా నా స్వరము విని తలుపు తీసిన యెడల నేను వాళ్ళతో, వాళ్ళు నాతో కలిసి ఉంటారు, కలిసి జీవిస్తారు, కలిసి బ్రతుకుతారు. కలిసి జీవించి బ్రతకడమే కాకుండా కలిసి భోజనము కూడా చేయవచ్చు అనేటువంటి విషయాన్ని ప్రియులారా ఇక్కడ మనము చాలా స్పష్టముగా చూడగలుగుతూ ఉన్నాం. ఆయనతో కలిసి ఉండాలి అంటే, ఆయనతో కలిసి జీవించాలంటే, ఆయనతో కలిసి మనం భోజనం చెయ్యాలి అని అంటే చూడండి ప్రియులారా, మనకు కావాల్సింది ఏంటి అని అంటే మొట్టమొదటిగా సహవాసం కావాలి. మొట్టమొదటిగా సహవాసం కావాలా. ఆయనతో కలిసి ఉండే భాగ్యం కావాలి అంటే సహవాసం ఉండాలి. సహవాసము లేకుండా ఆయనతో మనం కలిసి అస్సలు జీవించలేము, ఉండలేము. ఎందుకంటే సహవాసం అనేది ప్రాముఖ్యమైనది. ఏదైనా తోటలో ఆదాము హవ్వలు కలిసి జీవించేటువంటి వారు ఆ విధంగా దేవునితో కలిసి జీవించేవారు. వాళ్ళకి సహవాసం ఎప్పుడైతే పోయిందో అప్పుడు దేవునితో కలిసి ఆ భాగ్యమే లేకుండా పోయింది. కనుక ప్రియమైనటువంటి వారులారా, దేవునితో మనకు సహవాసం ఉండాలా. దాని తర్వాత నీకు ఆశ ఉండాలా. ఏమిటి ఆశ అంటే ఆయన ఎప్పుడు వస్తాడనేటువంటి ఆశ ఉండి నువ్వేం చేయాలంటే మెలకువగలిగి ఉండాలి. మెలకువగలిగి ఉండాలి. ఆయన అన్న మాట ఏమిటంటే, నేను ఎప్పుడు వస్తానో తెలియదు, ఏ సమయంలో వస్తానో తెలియదు, ఏ దినం వస్తానో, ఏ గడియ వస్తానో తెలియదు. వచ్చి ఏం చేస్తాడట? తలుపు కొడతాడట. ఆయన తలుపు కొట్టినప్పుడు నీకు మెలకువ ఉండాలా. ఆయన తలుపు కొట్టినప్పుడు నీకు మెలకువ లేకపోతే నువ్వు ఎలాగూ తలుపు తీయగలుగుతావు? మెలకువతో పాటుగా స్వరం వినే భాగ్యము కూడా ఉండాలి మనకు. చూడండి ప్రియులారా, పేతురు కొరకు సంఘం ప్రార్థన చేస్తుంది. ఆయన వచ్చి తలుపు కొడుతూ ఉన్నాడు. ఆయన స్వరం వాళ్ళు వినలేదు, ఆయన స్వరం వారు గుర్తుపట్టలేదు. తలుపు కొట్టడం మాత్రం గ్రహించారు, కానీ వాళ్ళు ఏమయ్యారు? భయపడుతూ తలుపు తీయకుండా ఉన్నారు. కనుక ప్రియమైనటువంటి వాళ్ళారా, ఆయన నీలోనికి రావాలంటే, నీ జీవితంలోనికి, నీ ఇంటిలోనికి రావాలంటే, నీ సంఘంలోనికి రావాలని అంటే ఆయనతో సహవాసం ఉండాలి.
మెలకువగలిగి ఉండాలా. స్వరం వినే భాగ్యము, ధన్యత గుర్తుపట్టేటువంటి ఆ అవకాశము కూడా మనకు రావాలా, ధన్యత రావాలా, అతి అర్హత కూడా మనకు కలిగి ఉండాలా. ఎందుకంటే సమూయేలు సమూయేలు అని పిలుస్తున్నాడు. సమూయేలు బాలైన సమూయేలు దేవుని స్వరాన్ని గుర్తుపట్టాడా? పట్టలా. దేవుడు పిలుస్తుంటే ఎక్కడికి వెళ్ళాడు? దైవజనుల దగ్గరికి వెళ్తూ ఉన్నాడు. కనుక ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుడు తట్టినప్పుడు, దేవుడు పిలిచినప్పుడు నీకు మెలకువగా ఉండాలా, స్వరము వినాలా, స్వరము గుర్తుపట్టాలా, స్వరము కూడా గుర్తుపట్టాలా. అది దేవుని స్వరమా, మామూలుగా వచ్చే కాపరి స్వరమా, దేవుని ఆత్మ నడిపింపగలిగిన కాపరి యొక్క దేవుడు మాట్లాడినటువంటి కాపరిలో ఉండి మాట్లాడుతున్నటువంటి దేవుని స్వరమా, లేక దేవుడే ప్రత్యేకంగా మాట్లాడుతున్న స్వరమా, లేక సాతాను మాట్లాడుతున్న స్వరమా, ఏంటో నువ్వు గుర్తుపట్టాలా, గ్రహించాలా. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఆయనతో నీవు, నీతో ఆయన కలిసి భోజనం చేసి ఆ పరలోక పట్టణమంతా మహిమగల దేశములో నివసించాలన్నా, భూమి మీద ఆ బ్రతికినన్ని దినములు ఆయనతో సహవాసంలో కొనసాగాలన్నా ఇవి చాలా ప్రాముఖ్యమైనటువంటివి. ఎంత చక్కగా అంటున్నాడు చూడండి, నా స్వరము విని, నా స్వరము విని తలుపు తీసిన యెడల. ప్రియులారా, ఆయన స్వరం వినాలంటే ఏం చేయాలా? నువ్వు ప్రార్థన చేయాలా, ప్రార్థన చేయాలా. ప్రార్థన చేసేటువంటి అలవాటు నీకు ఉండాలా. సంగముగా ప్రార్థన చేయాలా, ఒంటరిగా ప్రార్థన చేయాలా. ఒంటరిగా అనగా ఏకాంతంగా ప్రార్థన చేయాలా. చాలామందికి సంఘ సహవాస ప్రార్థనలు ఉంటాయి కానీ ఒంటరి ప్రార్థన ఉండదు. కనుక నువ్వు సంఘముగా ప్రార్థన చేయాలా, ఒంటరిగా ప్రార్థన చేయాలా, మెలకువ కలిగి ఉండాలా, సహవాసములో ఉండాలా. ఇవన్నీ కలిగి ఉన్నప్పుడు అప్పుడు ఆత్మదేవుడు నీతో మాట్లాడతాడు. ప్రతి దినము దేవుని సేవించి ఆరాధించి స్తుతించేవాడివై ఉండాలా. వీటన్నిటికంటే గొప్ప భాగ్యం ఏంటంటే ఈ రోజైనా, ఈ క్షణమైనా, ఈ దినమైనా, లేక రేపైనా ఆయన రాకడ ఆలస్యమైతే ఎప్పుడైనా నేను ఆయన స్వరం వింటాను, నేను ఆయనను చూస్తాను, ఆయనతో కలిసి ఉంటాను, ఆయనతో కలిసి జీవిస్తానని దృఢమైన విశ్వాసము కూడా కలిగి ఉండాలి. దృఢమైన నమ్మకం, విశ్వాసం కలిగి మనం జీవించాలి. ఈ విశ్వాసం కలిగి మెలకువ కలిగి ఉండాలి. ఈ విశ్వాసం కలిగి ఆయనను సేవిస్తూ ఉండాలి. ఈ విశ్వాసం కలిగి నిలకడగైన సన్నిధిలో ఉండాలి. ఒంటరి ప్రార్థన కలిగి ఉండాలి. ఆ విధంగానే సంఘ విజ్ఞాపన ప్రార్థన కలిగి ఉండాలి. నలుగురితో కలిసి ప్రార్థన చేసేది వేరు, ఒంటరిగా ప్రార్థన చేసేది వేరు. దేవుని చిత్తాన్ని తెలుసుకొని దేవుని చిత్తాన్ని గ్రహించేవాడివై ఉండాలి. ఇవన్నీ నువ్వు కలిగి జీవించినప్పుడు అప్పుడు ఆయన నీతో వస్తాడు, నీతో కలిసి జీవిస్తాడు, నిన్ను నిత్య జీవ రాజ్యానికి వారసులుగా చేస్తాడు. కనుక ఈ వాక్య భాగంలో ఉన్నటువంటి ఆ సత్యము, ఆ మాటలు, ఆ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చబడాలంటే నువ్వు మత్తుగా ఉంటే ఆయన నీకు దొరకడు.
సహవాసం లేకుంటే దొరకడు. ఏకాంత ప్రార్థన లేకుంటే దొరకడు. దేవుని చిత్తం ఎరిగిన వాడివై ఉండకుంటే దొరకడు. విశ్వాసం లేకుంటే నీకు దొరక. ఆ అవకాశాలు, ఆ ధన్యతలే నీకు ఏవి కూడా దొరకవు, ఏవి కూడా దొరకవు. ఆ భాగ్యం, ఆ ధన్యత, అర్హత నీకు కావాలంటే ఇవి ప్రతిరోజు కలిగి ఉండాలా. ప్రతి దినం మనం కలిగి ఉండాలి. ప్రతి దినం మెలకువ కలిగి, ప్రతి దినం సహవాసం కలిగి, ప్రతి దినం విశ్వాసం కలిగి, ప్రతి దినము సంఘ సహవాసం, ప్రతి దినము విశ్వాసులతో సహవాసం, సంఘంలో ప్రార్థన లేకపోతే విశ్వాసులతో కలిసి, లేదంటే కుటుంబంతో సహవాసం, లేదంటే ఒంటరిగా సహవాసం, ఏదో ఒక విధముగా దేవుని సన్నిధిలో నువ్వు గడిపేవాడివై ఉండాలా. అనుదినము ఇలా నువ్వు క్రమం తప్పకుండా ఉండి దేవుని స్వరాన్ని గ్రహించి గుర్తుపట్టేటువంటి జ్ఞానమును కలిగి ఉన్నట్లయితే ఖచ్చితంగా దేవుడు నిన్ను దర్శిస్తాడు. నువ్వు ఆయనతో కలిసి ఉంటావు, నీతో ఆయన కలిసి ఉంటాడు. అట్టి భాగ్యము త్రియేక దేవుడు మనకందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు నిండు వందనాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. నీతో కలిసి జీవించే భాగ్యం, ధన్యత, యోగ్యత ఇహమందును మాకు, పరమందును మాకు దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకొని ఇదని దీవెనాశీర్వాదాలతో నింపమని త్రియేక దేవుడైన యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.